వీళ్ళు ట్రైన్లో వచ్చారండి రాజమండ్రి నుంచి. మా వాయిస్ అదే డిమాండ్స్. నేను ఆంధ్ర రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీగా ఉంటాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా మెజార్టీతో గెలిచి మా దళిత వెనకబడ్డ కులస్తులకు ఎంతో న్యాయం చేస్తుందన్న నమ్మకంతో మా రెల్లి కులాలు 50 మంది కూడా కూటమి ప్రభుత్వానికి మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తూ అందరూ కలిపి తెలుగుదేశం పార్టీ గెలవాలని చెప్పేసి మా జాతికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో ఎంతో గట్టిగా మా కార్యకర్తలు పనిచేసి గెలిపించిన తర్వాత రాగానే మమ్మల్ని ఏ పార్టీ అంటే ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ వారు కానీ మా గురించి ఆలోచన చేయలేదు. ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం, 20 లక్షల పైబడి మా రెల్లి జాతి ఈ ఆంధ్ర రాష్ట్రంలో బ్రతుకుతూ ఉన్నాము. మా కులస్తులు ఒక టీ కొట్టుకు వెళ్తే టీ ఇవ్వరు, ఒక ఏరియాకి వెళ్తే రానివ్వరు. అసలు ఏమీ లేని దుర్భర స్థితిలో 100కి 95% రెల్లీలు వెనకబడే ఉన్నారు తప్ప ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అలాంటి మా జాతి కోసం ఆలోచిస్తారు కదా అని చెప్పేసి మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి బీజేపీ నాయకులు కూడా మేము గెలిస్తే ఏదో న్యాయం చేస్తారని ఎంతో సపోర్ట్ చేస్తే ఈ రోజు మాకు వర్గీకరణలో 1% మాత్రమే మీకు కల్పిస్తామని చెప్పి ఒక నివేదిక సమర్పించారు. అది ఆమోదించక ముందే మేము జేఏసీగా ఏర్పాటు చేసి రేపటి నుంచి స్టెప్ బై స్టెప్ ఏం చెయ్యాలి ప్రభుత్వానికి అని చెప్పేసి మేమందరం కూడా ముందుకెళ్ళడానికి ఈ యొక్క సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెల్లి నాయకులందరినీ ఆహ్వానించాము. మాకు 5% ఇవ్వాలి, లేని పక్షంలో మేము ఏదో ఒకలాగా మరి ఈ ప్రభుత్వాన్ని మీదకి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. రేపటి నుంచి మా కమిటీ ద్వారా, మా జేఏసీ ద్వారా, మా నాయకుడి ద్వారా ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క రెల్లి బిడ్డ నల్ల బ్యాడ్జీలతోనే ఈ సమాజంలో కనిపించి మరి అడిగిన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మా జాతికి అన్యాయం చేసింది కాబట్టి మేము బ్లాక్ బ్యాడ్జీలు పట్టుకొని తిరుగుతున్నాము. మాకు మినిమం 5 ఇవ్వాలి, లేదంటే 4% అని ఇస్తే మా భావితరాలు, ప్రస్తుత జిల్లాలో ఉన్న మా రెల్లి జాతి బాగుపడుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ ముఖ్యమంత్రుల ద్వారా ఉన్న ఈ ఎంఆర్ఓలు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అవగాహన లేని వారికి ఎడ్యుకేషన్ చేసి చదువుకోవాలి, ఇలా ఉండాలని చెప్పవలసింది పోయి అసలు పట్టించుకునే నాదుడే లేడు ఈ గవర్నమెంట్లో ఉన్న ఈ యొక్క డెవలప్మెంట్ కోసం మరి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము.
ఇది రోలింగ్.
అందులో భాగంగా ఇప్పుడు తెరపైకి ABCD వర్గీకరణ వచ్చిన సందర్భంగా ఈరోజు జేఏసీగా ఏర్పాటు చేసుకుంటున్నాము. దీని గురించి మరి కాసేపట్లో మా నాయకులందరూ కలిసి తర్వాత తర్వాత రేపటి నుంచి మా ప్రణాళిక ఏంటి అన్న దాని మీద ప్రతి జిల్లా నాయకుడితో మాట్లాడి ఒక జేఏసీగా ఏర్పడి ఆ జేఏసీకి నాయకుడిగా మా రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘం నీలాపు వెంకటేశ్వరరావు గారు మా అధ్యక్షుడు గారికి జాతికి జరిగిన ఈ రాష్ట్రంలో జరిగిన రెల్లి జాతికి జరిగిన అన్యాయాన్ని ఉద్దేశించి మా రాష్ట్ర నాయకుడు నీలాపు వెంకటేశ్వరరావు గారు మరి గవర్నమెంట్ని ప్రశ్నించవలసిందిగా కోరుచున్నాము.
అందరినీ కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఈ జేఏసీ ద్వారా ఈరోజు ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఈ రెల్లి కులాల జేఏసీ ద్వారా మా సమస్యలు తెలియజేయాలని ఈ మీడియా ద్వారా మీ అందరూ కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. మరి అందులో ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో 4% పైబడి ఉన్నటువంటి రెల్లి కులాలకు మా సంఖ్యను లెక్క పెట్టడానికి, లెక్కల్లో తీసుకోవడానికి చాలా తక్కువగా చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తపరుస్తూ, మరి గతంలో ఇచ్చినటువంటి ఏదైతే జస్టిస్ రామచంద్రరాజు కమిషను మరియు ఉషా మెహ్రా కమిషన్ నివేదికను అనుసరించి ఈ రోజున అన్ని రంగాల్లో అట్టడుగున్నటువంటి రెల్లి కులాల వారికి సామాజిక న్యాయం జరిపించే విషయంలో గత 70 సంవత్సరాల నుండి ప్రభుత్వ అన్ని రంగాల్లోనూ కూడా అత్యంత తీవ్రమైనటువంటి వెనుకబాటు కలిగినటువంటి వీరి రెల్లి కులాల వారికి మరి భవిష్యత్ తరాల వారికి భవిష్యత్తులో జరుగుతున్నటువంటి వర్గీకరణలో మరి 5% మాకు రిజర్వేషన్ కల్పించాలని మరి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా లో చేసినటువంటి చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలు రెండే రెండు కులాలు ప్రభావితం చేస్తున్నాయని, ఈ 70 సంవత్సరాలు కూడా మాకు ఏ రకమైనటువంటి ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి అవకాశాలలో విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో కూడా మాకు ఏ విధమైనటువంటి ప్రాతినిధ్యం కల్పించలేదని ఈ యొక్క ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈనాడైనా సరే ఈ యొక్క షెడ్యూల్ కులాల్లో సంబంధించినటువంటి వీరెల్లి కులాల వారికి ఒక లిపిలేని భాషను కలిగి ఒక ప్రత్యేకమైనటువంటి గిరిజన సంప్రదాయాలను, సంస్కృతి సిద్ధాంతాలను అనుసరించి జీవిస్తున్నటువంటి వీరెల్లి కులాల వారు దశాబ్దాల తరబడి ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన ఏ రంగంలోనూ కూడా ఏ అవకాశాలు కూడా నోచుకోలేని రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఈనాటి వరకు కూడా విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మేము వెనుకబడిపోయి ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి వర్గీకరణ అంశానికి వస్తే ఈరోజు వర్గీకరణ ఎవరైతే వెనకబడినటువంటి కులాలు ఎవరైతే అసమానతలతో జీవిస్తూ ఉన్నారో వారికి ప్రత్యేకంగా వెసులుబాటు కల్పించే విధంగా భవిష్యత్ తరాల వారికి ఈ రోజు 70 సంవత్సరాలు వెనకబడి ఉన్నాం కాబట్టి మాకు వర్గీకరణ విషయంలో 5% మాకు రిజర్వేషన్ కల్పించాలని ప్రధానమైనటువంటి డిమాండ్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెల్లీలందరి తరపున జేఏసీగా ఏర్పడి మేము ప్రభుత్వం మీదకి నిరసనగా మా యొక్క సమస్యల మీద ముందుకెళ్ళడానికి మేము అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామని తెలియజేస్తూ ఉన్నాం.